Tollywood star hero mega power star Ram Charan ప్రస్తుతం పెద్ది చిత్రంలో నటిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇది ఒక pan India cinema. Mega power star Ram Charan కెరీర్లో పదహారు సినిమాగా వస్తున్న ఈ మూవీలో బాలీవుడ్ నటి స్టార్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయిక నటిస్తోంది. డైరెక్టర్ బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్న ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఉప్పెన సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న బుచ్చిబాబు చేస్తున్న రెండో సినిమా కావడంతో మరింత హైప్ నెలకొందని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ కెరీర్లో ఈ సినిమా పదహారు సినిమాగా మన ముందుకు రాబోతూ ఉంది. ఇక లేటెస్ట్గా ఇటీవలే తాజాగా విడుదలైన ఫస్ట్ షాట్ గ్లిమ్స్ అయితే అదిరిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇందులో ఏఆర్ రెహమాన్ సంగీతం స్పెషల్ అట్రాక్షన్ అయింది. ఈ వీడియోలో మాస్ అవతార్లో చరణ్ లుక్ ప్రేక్షకులను కన్నుల పండుగగా కనిపిస్తోంది. ఏదైనా నేల మీద ఉన్నప్పుడే చేసేయాలి, పుడతామా ఏంటి మళ్ళీ అంటూ ఉత్తరాంధ్ర యాసలో చరణ్ చెప్పే డైలాగ్స్ ఈలలు వేయించేలా ఉన్నాయి. మరోవైపు ఈ గ్లిమ్స్ అదిరిపోయే లెవెల్లో రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే రామ్ చరణ్ టాలీవుడ్లో అలజడి సృష్టిస్తున్నారట. ఇకపోతే లేటెస్ట్గా ఈ peddi movie glimpse నలభై ఎనిమిది గంటల్లో రికార్డులు క్రియేట్ చేసిందట. దాదాపు యాభై మిలియన్ల పైగా వ్యూస్తో నెంబర్ వన్ ప్లేస్లో ఉందట ఇతర సినిమాల గ్లిమ్స్లో. దీంతో రామ్ చరణ్కి పోటీ లేదని ఆయన అభిమానులు అనుకుంటూ ఉన్నారు. పాన్ వరల్డ్ రికార్డ్ అని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా ఈ సినిమాని వచ్చేడాది గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారట.